ఉద్యోగుల డిమాండ్ల సాధనకు ఉద్యమం. సెప్టెంబర్ 8 నుంచి జిల్లాలో బస్సు యాత్ర. అక్టోబర్ 12 చలో హైదరాబాద్. ఉద్యోగుల ఐకాస భేటీలో నిర్ణయం. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరిస్తుందని ఏడాదిన్నరగా ఎదురు చూసిన కమిటీలతో కాలం వెల్లవేస్తుందని తెలంగాణ ఉద్యోగుల ఐకాస నేతలు విమర్శించారు. తెలంగాణ ఉద్యోగుల ఐకాస విస్తృతస్థాయి సమావేశం chairman Maram Jagadishwar, secretary general Eluru Srinivasarao ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగిందనమాట. 63 డిమాండ్ల సాధనకు ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. సెప్టెంబర్ 1న హైదరాబాద్ తెలుగు లలిత కళాతోరణంలో పాత పెన్షన్ సాధనా సదస్సు నిర్వహించాలని నిర్ణయించారు. అక్టోబర్ 10న చలో హైదరాబాద్ పిలుపునిచ్చిన ఐకాస నేతలు సెప్టెంబర్ 8 నుంచి 19 వరకు ఉద్యోగులు సన్నద్ధం అంటే చేసేందుకు జిల్లాలో బస్సు యాత్ర నిర్వహిస్తామని చెప్పారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులపై రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు నోటితో పలకరించి ఒక నొసటితో వెక్కిరించినట్లుగా ఉందని ఐకాస చైర్మన్ అయితే అన్నారన్నమాట. అయితే మొత్తంగా 28 డిమాండ్లు అయితే పెట్టడం జరిగింది. బస్సు యాత్ర షెడ్యూల్ కూడా విడుదల చేశారు. సెప్టెంబర్ 8న వరంగల్ జిల్లా, 9న కరీంనగర్, 10న ఆదిలాబాద్, 11న నిజామాబాద్, 12న సంగారెడ్డి, అదేవిధంగా మనకి మెదక్, 15న వికారాబాద్, రంగారెడ్డి, 16న మహబూబ్ నగర్, 17న నల్గొండ, 18న ఖమ్మం, కొత్తగూడెం, 19న మిగతా జిల్లాల్లో పర్యటించాలని నిర్ణయించారు. మొత్తం 63 డిమాండ్లు అయితే ప్రకటించడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.